దాన్ని చాటుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, రాళ్లపేట గాంధీనగర్ గ్రామస్తుల ప్రతి ఒక్కరికి, ఇమాంకి, ఇమాం టీంకి మరియు మహిళలకి, చిన్నపిల్లలకి ప్రత్యేకంగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. KTR సేన. అంతేకాకుండా ఇప్పటి నుండి మీ గ్రామంలో ఎప్పటికైనా ప్రతి ఒక్కరిని గుర్తిస్తాము. మీరు ఇప్పుడు ఎలా అయితే ఈ కష్టకాలంలో తోడుగా ఉన్నారో, మీకు కూడా ఏ కష్టం వచ్చినా కూడా మేము ముందుంటాము. ప్రతి ఒక్కటి ఇమాంతో నేను చర్చించి మీ సమస్యలు ఏమన్నా ఉంటే దాన్ని మేము పరిష్కరిస్తాం ఖచ్చితంగా. ప్రతి ఒక్కటి సార్ దృష్టికి తీసుకెళ్లే రకంగా ఇప్పటి నుండి మేము చేస్తాం. పూర్తి హామీ నేను ఇస్తున్నా. దీనికి ఏదైనా కూడా ఇమాంకి చెప్పండి, మేము దాన్ని సార్ట్ అవుట్ చేసి చేస్తాం. ఈ లైట్ పని అన్నారు కదా, ఈ లైట్ పని రేపు చేపిస్తాం, రేపు మాట్లాడతాం.
జై KTR! జై తెలంగాణ! జై తెలంగాణ!
జై KTR, జై తెలంగాణ, జై తెలంగాణ. KTR గారి నాయకత్వం, KTR గారి నాయకత్వం. జై తెలంగాణ, జై KTR. తంగళ్ళపల్లి మండల కేంద్రం రాళ్లపేట ఇందిరానగర్ ఏరియాలో మొన్న రాత్రి జూలై 24వ తారీఖు రోజున KTR గారి బర్త్డే ఇన్విటేషన్ మాకు వీళ్ళందరూ ఘనంగా చేస్తున్నామన్న అంటే వస్తున్నాం. వచ్చేసరికి చూస్తే వీళ్ళకి హైమాస్ లైట్లు అనేవి పూర్తిగా పాడైపోయినాయి. చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. అది మా దృష్టికి తీసుకొచ్చారు. అన్న ఇట్లా లైట్ కావాలని చెప్పేసి అన్నారు. అంటే మేము ఇక్కడ పంచాయతీ కార్యదర్శి దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా లైట్లు కావాలని చెప్తే బడ్జెట్ లేదు ఏం లేదు, ఇప్పుడు లైట్లు వేయం, మాకేం లేదని అన్నారు. అంటే ఇవాళ మేమే KTR సేన తంగళ్ళపల్లి మండల శాఖ ముందు వాళ్ళందరికీ లైట్లు ఇప్పుడు వీళ్ళకి ఏర్పాటు చేసి లైట్లు అనేది ఫిట్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఈ ప్రభుత్వం ప్రజాపాలన అంది, ఈ ప్రభుత్వం ఇలా గద్దెనెక్కి ప్రజలందరినీ అంధకారంలో ముంచేసింది. కానీ KTR సేన తంగళ్ళపల్లి మండల శాఖలో, తంగళ్ళపల్లి మండలంలో ప్రతి గ్రామ గ్రామాన ఇలానే ఇప్పుడు ఇమాం వచ్చిండు, ఇమాం లాగా ప్రతి గ్రామ గ్రామాన గ్రామ శాఖ అధ్యక్షులైనా యూత్ అయినా ముందుండి
ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే సంక్షేమ రాజ్యం వస్తుందేమో అనుకున్నారు ప్రజలు.
ఖచ్చితంగా.
కానీ ఇందిరమ్మ రాజ్యం అంటే అక్రమ కేసులు, ఇందిరమ్మ రాజ్యం అంటే అణిచివేతలు, ఇందిరమ్మ రాజ్యం అంటే నిర్బంధాలు. ఆనాడు 50 ఏళ్ల కింద విధించిన ఎమర్జెన్సీని మళ్ళీ తలపించే విధంగా ఇందిరమ్మ రాజ్యం అంటేనే భయమయ్యేటట్టు ఇవాళ మళ్ళొక్కసారి పేదల మీద, గిరిజనుల మీద, దళితుల మీద దాడులు చేస్తూ చివరికి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే, రీట్వీట్ పెడితే నల్లబాలు అనే ఒక బలహీన వర్గాల తమ్ముడు శశిధర్ గౌడ్ ఆ పిల్లగాని పేరు, ఆయన తీసుకుపోయి ఇలా జైల్లో పెట్టిండ్రు. అందుకే ఇందిరమ్మ రాజ్యం.